అందరికీ friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఏంది, మిక్సీ గిన్నె అయితే కొద్దిగా టైట్ అయింది. ఎందుకంటే మేము అది వాడకుండా చాలా రోజులైంది. అందుకోసం అయితే అది టైట్గా ఉంది. అది ఎట్టగా రిపేర్ చేయాలో సింపుల్గా ఇంట్లో ఖర్చు ఎక్కువ బడ్జెట్ లేకుండా ఖర్చు కాకుండా ఇంట్లోనే చేసుకునే విధానం అయితే నేను చూపిస్తాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే బయటికి వెళ్ళినా కానీ ఒక గిన్నె చూపించాలన్నా కానీ 100 రూపాయలు అయినా తీసుకుంటారు షాపులో అయితే. అందుకోసం 100 కూడా ఎందుకు నష్టం వాళ్ళకి టైం. అందుకోసం ఇంట్లోనే చేసుకున్నాం అనుకో, ఇంట్లోనే ఉండొచ్చు. అది కాకుండా టైం వేస్ట్ కాదు, డబ్బులు సేవ్ అవుతాయి మాకైతే. అందుకోసం అయితే ఇంట్లోనే చూపిస్తున్నాను. అది వాడకుండా ఎక్కువ రోజులుంటే ఎలా ఉంటుంది మిక్సీ గిన్నె, మళ్ళీ ఎలా బాగా చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఈ గిన్నె వాడకుండా అయితే చాలా రోజులు అవుతుంది. నేనైతే 4 గిన్నెలు ఉన్నాయి నాకు. కాకపోతే ఆ 4 గిన్నెల్లో ఇదైతే తర్వాత వాడుకుందామని పక్కన పెట్టేశాను నేను. అందుకోసం ఇదైతే కొద్దిగా టైట్ అయింది. చూడండి ఎట్లాగుంది, ఎంత గట్టిగా తిప్పినా కానీ తిరగటల్లా కనిపిస్తుందా? గట్టిగా తిప్పితే కానీ తిరుగుతుంది, కొద్దిగా తిరుగుతుంది.
కొంచెం అన్నా తిరుగుతుంది.
అలా తిరుగుతుందంటే మీరు ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు శుభ్రంగా, సింపుల్గా. ఈ చిన్న మ్యాటర్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. వీళ్ళైతే కొత్తగా అనిపిస్తున్నాడు. పిల్లలు ఉన్నా కానీ, ఎందుకంటే పిల్లలకి వేసుకొని బజార్కి వెళ్ళి మళ్ళీ చేపించుకొని ఇంటికి రావాలంటే, షాప్లో ఇచ్చి రావాలన్నా తలకాయ నొప్పే కదా, టైం పట్టిద్ది, డబ్బులు దండగ అవుతాయి.
టైం పట్టిద్ది,
సేవ్ చేసుకోవటానికి అయితే నేను చూపిస్తున్నాను ఎలా చేయాలో.
టైం వేస్ట్, డబ్బులు వేస్ట్.
నేనైతే కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. ఏ ఆయిల్ అయినా కానీ మిక్సీ గిన్నె అయితే బాగా అయిద్ది. చూడండి, కొద్దిగా టైట్ అయిన కాడ చుట్టూ రౌండ్ మొత్తం కూడా
షేప్ చేయాలి.
చేసి మొత్తం కూడా తడిపేయాలి దానికి. ఎందుకంటే కొద్దిగా లూజ్ అయిద్ది,
దేనికైనా సరే నూనె వేస్తే కొద్దిగా తడి తడిగా ఉండిద్దిగా, జారుతూ ఉండిద్ది.
బాగా ఫ్రీ అయిద్ది.
దానివల్ల అది లూజ్ అయింది.
ఇది బాగా అయితే దానికి పట్టేటట్టు బాగా రాయాలి చుట్టూ కూడా. కొద్దిగా కష్టం అయింది, కాకపోతే కొద్దిగా కష్టం అయినా కానీ ఇంట్లోనే చేసుకోవచ్చు ఏ పని అయినా కానీ కొద్దిగా.
డబ్బులు వేస్ట్ అవ్వవు, టైం వేస్ట్ అవ్వవు. అలా అయితే ఇప్పుడు తిప్పి చూడు.
ఇప్పుడు తిప్పి కాదు, కాసేపు ఉండండి. ఇలా కొబ్బరి నూనె వేసి ఒక్క 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి. ఎందుకంటే బాగా ఈ బ్లేడ్ అనేది బాగా నానాలి.
స్టార్ట్.
5 నిమిషాలు అయింది కదా, ఈ కాడ ఇచ్చి కొద్దిగా స్టవ్ ముట్టించి ఇక్కడ ఇట్రా సిమ్లో పెట్టుకొని దాని మీద అయితే ఇది పెట్టేసి కొద్దిగా వేడి చేస్తే చాలు, బ్లేడ్ అనేది ఫ్రీగా తిరిగిద్ది, బాగుంటుంది కూడా. గబక్కన ఫ్రీ ఫ్రీ అయిద్ది. లోపల బ్లేడ్ అయితే నూనె పోయి కరెక్ట్గా ఈ సెక తగిలే వల్ల దానికి
నూనె ఆరిపోయింది.
ఫ్రీగా మాకు మిక్సీ కూడా సరే బాగుంటుంది. ఇలా అయితే చేసుకోండి, సింపుల్గా అయిపోయింది ఇంట్లోనే ఏదైనా కానీ. ఆపి. ఇదైతే కొద్దిగా వేడి చేసాం కదా, ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేస్తే ఫ్రీగా తిరిగిద్ది. నేను చూపిస్తాను ఎలా అయిద్దో. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా తిరుగుతుందో, కనిపిస్తుందిగా. ఇలా ఫ్రీగా తిరగాలి. చిన్న రిపేరే ఇది. ఇలాంటి చిన్న చిన్న రిపేర్లు ఉంటే మీ ఇంట్లో అయితే ఇంట్లోనే చేసుకోండి, షాప్కి వెళ్ళే పని అయితే ఉండదు. ఎందుకంటే సింపుల్గా ఇంట్లోనే షార్ట్గా ఒక 5 నిమిషాల్లో అయిపోయింది ఈ పని అయితే. ఈ 5 నిమిషాల పని గురించి మళ్ళీ షాప్కి వెళ్ళి షాప్లో ఇచ్చి మళ్ళీ వెళ్ళి రావటం టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. అందుకోసం డబ్బులు సేవ్ అవుతాయి మీకైతే ఇంట్లో. నేను అందుకోసం అయితే మీకు కూడా ఒక వీడియో చేసి ఛానల్ రావాలని అయితే నేను వీడియో అయితే నేను చేస్తున్నాను. అందుకోసం అయితే ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే ఇంట్లోనే చేసుకోండి. ఎందుకంటే పద్దాకలా అటు ఇటు తిరగటం కన్నా ఇంట్లోనే చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటే మాకు డబ్బులు వేస్ట్ ఉండవు, సేవ్ అవుతాయి, డబ్బులు కూడా బాగుంటాయి కదా. అందుకోసం అయితే మీకు కూడా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, మీతో పంచుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన బాధ అందరికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే వంటగది అన్నప్పుడు వంటగదిలో ఏదో ఒకటి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. మిక్సీ గిన్నె వల్ల లేకపోతే స్టవ్ వల్ల ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. అందుకోసం అయితే చెబుతున్నాను, ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే మాత్రం, రిపేర్లు ఉంటే మాత్రం చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడా కట్ చేయకుండా చూడండి.
స్కిప్ చేయకుండా చూడండి.
చూసేసి మొత్తం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
<laughs> సరేలే ఆపు.
కొత్తగా చేసే వాళ్ళు అయితే ఛానల్ని ఫాలో అవ్వండి.
సబ్స్క్రైబ్. సరే, ఇంట్లోనే కూడా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మనం చేసుకోండి. ఎందుకంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీ అందరికి కూడా అట్టాగే అమ్మో లేదు, మీ అందరికి కూడా షేర్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రం ఇలాంటి చాలా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి మా ఛానల్లో, చూస్తూనే ఉండండి. నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏమని
ఎందుకు అలా అర్పిస్తున్నారు? వెళ్ళి స్నానం చేయి, ఇంకా బడికి టైం అయింది, ఎల్లు. నువ్వేంది? అత్త పిలుస్తుంది, నువ్వు ఎల్లు, లేకపోతే ఎల్లు. నేను కాదు, నువ్వు ఎల్లు.
నిన్ను పిలిచేది అందుకే వాడుతుంది.
అత్తేలే, నువ్వు ఎల్లు. అన్నయ్య చెప్పు, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావా? నీకు చూసి వాడు కూడా నేర్చుకుంటున్నాడు బాగా అల్లరి. అరే అరే అది నీ కాదురా.
లడ్డు ఛీ, తీ తీ, వేసుకోకూడదు, తీ, దెబ్బలు పడతాయి నీకు. రే, వాడికి ఏడిపించావనుకో, వాడికి కోపం వస్తే ఇసిరేస్తాడని తెలుసుగా.
తెలియదు కాబట్టి ఏడిపించింది.
దెబ్బలు పడాలి. వెళ్ళు, ఇంకా వెళ్ళు, చాలు. ఏంది అదంటీరా? అదండి అంటే పో, ఎల్లు. ఈ బ్యాగ్ ఎంత బరువు ఉందో చూడు. బుక్స్లో ఎన్ని ఉన్నాయో చూసావా? ఆ? చాలా బరువు ఉంది ఇది. బుక్స్లు ఎన్ని ఉన్నాయో చూసావా? ఆ?
ఆ చిన్న బ్యాగ్ బయటికి దా.
ఉందా చిన్న బ్యాగ్? వేసుకుంది పద. నీ చెప్పులు కావాలా నీకు? ఆ?
అమ్మ, తీగ.
చాలా బరువు ఉందా? అబ్బా, కష్టపడిపోతున్నాడు జయగాడు. ఇంత బరువు అవసరమా? ఎక్కడ కానించి రా, తే బాగా. అక్కడ పెట్టినా నేను? నేను తీసుకుని వెళ్తాలే. బాగుందా?
ఇది ఎట్లా మోస్తున్నావు? నేను చెప్పాను కదా తీసుకొని పోతామా అని చెప్పి. నేను తీసుకొని పోతానని చెప్తే విన్నావా?
పెట్టు.